ఇవాళ దేశంలో నరేంద్ర మోదీని ఎదిరించి నిలబడగల రాజకీయ పార్టీ కానీ రాజకీయ నాయకుడు కానీ లేడు. మరీ ముఖ్యంగా ప్రాంతీయ పార్టీ నాయకులైతే అందరూ తోకముడిచారు నరేంద్ర మోదీ గారి దెబ్బకి. ఇది పూర్తిగా వాస్తవం అండి. ఇటీవల కాలంలో మొత్తం ఎక్స్పీరియన్స్ అంతా చూస్తే అందరి ఎక్స్పీరియన్స్ కూడా ఎవరైతే ఎక్కువ అంబిషియస్గా ప్రవర్తించారో, తమ రాష్ట్రాలకు కాకుండా ఇంకా ఎక్స్పాండ్ అవుదాం వేరే రాష్ట్రాలకు కూడా అని చెప్పి ప్రయత్నించారో, ఎవరైతే ప్రధానమంత్రి కావాలని కలలు కన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ తోక ముడుచుకోవాల్సిన పరిస్థితి. అందులో కొద్దిమంది జైల్లో ఉన్నారు, మరి కొద్దిమంది ఇవాళ విత్డ్రా అయిపోయారు, ఏదో మా రాష్ట్రం వరకు మేము ఉంటే చాలు అనేది. మరి కొంతమంది ఓటమి పాలయ్యారు, ఇంకొంతమంది రాజీ పడ్డారు, మరి కొంతమంది రాజీ పడేటువంటి క్రమంలో ఉన్నారు. ఇది ఎసెన్షియల్లీ ఇవాళ దేశంలో రాజకీయ పరిస్థితి. మోదీ మొనార్క్ అనే పేరుతోటి ఆర్కే గారు రాశాడండి. నరేంద్ర మోదీ ఎంతటి ప్రమాదకర రాజకీయ నాయకుడో గుర్తించగలిగిన వారు ఆయన పట్ల విధేయత ప్రదర్శిస్తూ రాజకీయం చేసుకోగలుగుతున్నారు. ధిక్కరించిన వారు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి. కరెక్ట్ అండి. అది ఇవాళ ఆ పరిస్థితి నెలకొని ఉంది. లేకపోతే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. అతను ఎప్పుడైతే ఢిల్లీలో మరి ఛాలెంజ్ చేయడమే కాకుండా బీజేపీని, ఆ తర్వాత పంజాబ్ కూడా విస్తరించాడో, ఆ తర్వాత గోవా, గుజరాత్ ఇట్లాంటి రాష్ట్రాలకు కూడా విస్తరిద్దామని ప్రయత్నించాడో, ఆ వెంటనే బీజేపీ ప్రధాని నరేంద్ర మోదీ చూపు ఆయన మీద పడింది. అప్పటి నుంచి కూడా ఆయనకి చాలా కాలం నుంచి కష్టాలే, కానీ ఎదుర్కొని నిలబడ్డాడు చాలా వరకు. కానీ ఎంతవరకు ఎదుర్కొని నిలబడగలరు? చివరికి ఈ లిక్కర్ కేసులో ఆయన్ని జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలిచిపోతాడు కేజ్రీవాల్. అలాగే పశ్చిమ బెంగాల్ వెళ్ళండి, అక్కడ మమతా బెనర్జీ కూడా ఈ మధ్యకాలం వరకు ప్రధానమంత్రి కావాలని కూడా కళ్ళకన్నదండి ఆవిడ. చాలా కాలం పాటు బీజేపీతో పెద్ద ఎత్తున పోరాడింది. అయితే ఆవిడ చేసిన పొరపాటు ఏమిటంటే, ఏ విధంగానైతే ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ చేశాడో అదేవిధంగా పొరపాటు చేసింది. ఏమిటా పొరపాటు అంటే, అక్కడ వేరే పార్టీ లేకుండా చేసింది. దాంతో ఇవాళ బీజేపీకి పశ్చిమ బెంగాల్లో అవకాశం వచ్చింది. ఇవాళ పశ్చిమ బెంగాల్లో ప్రధాన రాజకీయ ప్రత్యర్థి మమతా బెనర్జీకి నరేంద్ర మోదీ బీజేపీ. అంత పెద్ద పార్టీని మోదీని తట్టుకోగల శక్తి లేదు అనే విషయం ఆవిడ కూడా అర్థమవుతోంది ఇప్పుడిప్పుడే. అందువలనే గతంలో ప్రధానమంత్రి కావాలని చెప్పి పెద్ద పెద్ద కళ్ళగన్నటువంటి మమతా బెనర్జీ ఇవాళ రాష్ట్రంలో అధికారాన్ని నిలుపుకుంటే చాలు ఎన్నికల్లో అనేటువంటి పరిస్థితికి వచ్చిందండి. ఇక అక్కడి నుంచి మీరు సౌత్లో చూస్తే ఇక్కడ కూడా మనకు తెలుసు పరిస్థితి ఏమిటి. ఇక్కడ కేసీఆర్ కూడా ఒక దశలో కళ్ళగన్నాడు.
లెక్కలేని విధంగా మాట్లాడాడు. బీజేపీ ఎంత, బీజేపీని నరేంద్ర మోదీని కూడా నేను ఏ విధంగా అయితే రాష్ట్రంలో మిగతా పార్టీలను అణిచేశానో అదేవిధంగా వాళ్ళని కూడా ఎదుర్కొంటాను అనుకున్నాడు. కానీ తర్వాత పరిస్థితి ఏమిటంటే మహారాష్ట్రకి వేరే రాష్ట్రాలకి ఎక్స్పాండ్ అవ్వడం అనేది పక్కన పెడితే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆయన అధికారాన్ని నిలుపుకోలేని పరిస్థితి. ఇవాళ ఆయన కూతురు కవితనే తీసుకెళ్లి తిహార్ జైల్లో పెడితే మాట్లాడలేని పరిస్థితి. ఇక చంద్రబాబు నాయుడు గారి విషయం కూడా అందరికీ తెలిసిందే. మరి 2019లో ఏం చేశాడు ఆయన? 19కి ముందు 18లో కాంగ్రెస్తో చేతులు కలిపాడు. దేశ రాజకీయాల్లో మళ్ళీ చక్రం తిప్పుదామని అనుకున్నాడు, దెబ్బతిన్నాడు. అటు తెలంగాణలో దెబ్బతిన్నాడు, ఆ తర్వాత ఆంధ్రాలో కూడా దెబ్బతిన్నాడు. దెబ్బతిన్న తర్వాత చివరికి మరి తత్వం బోధపడిన తర్వాత ఒక అడుగు వెనక్కేసి వాళ్ళ కాంప్రమైజ్ అయ్యి అనేక విషయాల్లో బీజేపీకి తల ఒగ్గి నరేంద్ర మోదీని మరి ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా వాస్తవాలండి.